శుభోదయం, అందరికీ నమస్కారం. శుక్రవారం అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, ఆ త్రిమూర్తుల సతులు, వారి సతీమణులు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురమ్మలు మన ఇల వేల్పులు. శుక్రవారం రోజు అంటే లక్ష్మీవారం రోజు అమ్మలను స్తుతించుకోవడం ఆనవాయితీ. మన సనాతన ధర్మములో అమ్మకు అగ్రపీఠం వేయడమైనది. అమ్మ మనసు వెన్న, అమ్మ మనసు చంద్రబింబం, పున్నమి చంద్రబింబం, చల్లని హృదయం. ప్రజలను తన కన్న బిడ్డల్లా చూసుకునే తల్లి అమ్మ. అలాంటి మన ముగురమ్మల యొక్క స్తోత్రము ఈరోజు చేసుకోవడం మన యొక్క సంప్రదాయం, సంస్కృతి, సంస్కరింపబడినటువంటి సాంప్రదాయం మనది. కాబట్టి ఈరోజు అమ్మలను గురించి స్తుతిద్దామా? మొట్టమొదట శ్రీ మహాలక్ష్మి స్తోత్రంతో ప్రారంభిద్దాం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్యాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం, వందే ముకుంద ప్రియాం.
ఇప్పుడు అమ్మ పార్వతీదేవి, శ్రీ పార్వతీదేవి స్తోత్రం. ముక్తాం కుందేందు గౌరీం మణిమయ మకుటాం రత్నతాటంకయుక్తాం అక్షస్రక్ పాశహస్తాం అభయవరకరాం చంద్రచూడాం త్రినేత్రాం నానాలంకారయుక్తాం సురమక సురమకుటమణి ద్యోతిత స్వర్ణపీఠాం సురమకుటమణి ద్యోతిత స్వర్ణపీఠాం సానందాం సుప్రసన్నాం త్రిభువన జననీం చేతసా చింతయామి. త్రిభువన జననీం చేతసా చింతయామి. ఇప్పుడు ఆ సరస్వతీదేవిని స్తుతిద్దాం. యా కుందేందు తుషారహారధవళాం యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేష జాడ్యాపహ. సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేష జాడ్యాపహ. చివరగా గాయత్రి మంత్రంతో ముగిద్దాం. గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధియో యో నః ప్రచోదయాత్.
నిజంగా ఈ అమ్మలు ముగురమ్మలు, మూలపుటమ్మలు, చాలా పెద్దమ్మలు, నిజమే కదా. ఆ త్రిమూర్తుల సతీమణులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స సతీమణులు బ్రహ్మ సతీమణి శారదాదేవి, సరస్వతీదేవి, వీణాపాణి. ఆమెను స్తుతిస్తే, చదువుల తల్లి కరుణిస్తే మనకు విద్యకు కొదవ ఉంటుందా? ఏ ధనమైనా దొంగిలింపబడుతుంది కానీ విద్యాధనము దొంగలింపలేనిది కదా. అలాగే ఆ విష్ణుమూర్తి సతి లక్ష్మీదేవి, మహాలక్ష్మి, ఆమెను స్తుతిస్తే వరదాయిని, కోరిన కోర్కెలు తీర్చేటువంటి, సకల సంపదలు ఇచ్చేటువంటి ఆ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, మహాలక్ష్మి. ఆమె స్తుతితో మన జీవితం పావనమైపోతుంది. ఇంకా వీ ఇరువురి కంటే శక్తి స్వరూపిణి కాళికాదేవి, దుర్గాదేవి ఆ త్రిమూర్తుల రూపంతో లోక కళ్యాణానికై అవతరించినటువంటి ఆ మాత, ఆ దుర్గాదేవి, ఆ పార్వతీదేవిని స్తుతిస్తే మనకు ఏ భయములు ఉండవు. ఏ రాక్షస దుష్ట శక్తుల భయము ఉండకుండా ఒక్క కనుచూపుతోనే ఆమె అన్ని పటాపంచలు చేసేటువంటి మహాశక్తి స్వరూపిణి ఆ కాళికాదేవి, ఆ దుర్గాదేవి. అమ్మలగన్న అమ్మ ఆ పార్వతీదేవి. ఆమెను స్తుతిస్తే మనకు ఏ భయము లేకుండా సదా అభయమునిచ్చేటువంటి అభయప్రదాత ఆ దుర్గాదేవి, కాళికాదేవి. చూడడానికి ఆమె రూపము భయంకరంగా ఉంటుంది, కానీ ఆమె హృదయము చాలా కోమలం, చాలా సున్నితం, వెన్న కంటే సున్నితం. ఒక్కసారి అమ్మా అని పిలిస్తే ఆ వెన్న కరిగిపోయి ఆమె హృదయం ద్రవించిపోయి మనల్ని కటాక్షిస్తుంది. ఈ విధంగా లక్ష్మీవారం శుక్రవారం మనము ఈ త్రిమూర్తుల సతీమణులైనటువంటి శారదాదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవిని స్తుతించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఓం నమో మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.